హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. గొంతు కొంచెం బాగాలేదండి, మాట ఎందుకు అలా వస్తుంది నాకు జలుబు చేయడం వల్ల. ఇక్కడ లక్షవారం నైట్ తీసిన వీడియో అండి. అంటే Night time నేను ఎప్పుడు చేసుకునే పనులు మీతో కూడా షేర్ చేసుకున్నట్టు ఉంటుంది కదా అనేసి సరదాగా వీడియోనే చేస్తున్నాను. ఇక్కడ పరోటాకి అలాగే చపాతీకి పిండి కలిపి ఉంచాను. పెరుగు కోసం అనేసి పాలు మరిగించానండి. స్టవ్ ఆపేసాను, పాలు చల్లారుతున్నాయి. ఈ లోపు నేను చపాతీలు చేస్తున్నాను అనమాట. రోజు అంటే ప్రతిరోజు రాత్రులు నా పనులు ఇలాగే ఉంటాయండి. సరదాగా ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. ఇంకా ఒక 10 నిమిషాల పాటు ఇలాగ పిండి నానిన తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసి చపాతీ చేసుకోవాలి. పరోటాకైతే తక్కువే కలిపానండి. నైట్ ఎక్కువగా చపాతీ చేస్తాను నేను. రైస్ అంటే ఇంకెక్కువ వాడం, మామూలుగా చపాతీ తీసుకుంటాం అందరూ. ఇంక ఇలా చపాతీ అయిపోయిన తర్వాత పరోటా చేస్తున్నాను. పరోటాలను కొద్దిగా ఒక స్పూన్ పంచదార, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసి కలిపి ఒక 10 నిమిషాల పాటు పిండిని నానపెడితే పరోటాలు చాలా బాగా వస్తాయండి. ఇక్కడైతే నేను వీలైనంత పలచగా పాముకోవాలి చపాతీని, పరోటాని. అది కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసి కొంచెం మైదా పిండి చల్లి ఇలా చాకుతోటి రిబ్బన్స్ లాగా కట్ చేయాలన్నమాట. అచ్చా మనం బయట తెచ్చుకున్నట్టుగానే ఉంటుందండి పరోటా అయితేనే. ఇలా కట్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి దగ్గరికి కూర్చి ఇలాగ వేళ్ళతో చుట్టేయాలన్నమాట. పరోటా అయితే తక్కువ చేస్తున్నానండి, చపాతీ చేస్తున్నాను కదా అనేసి పరోటా పిండి కొంచెమే కలిపాను అనమాట మా జ్యోతి కోసం అనేసి. ఎక్కువగా ప్రెస్ చేసినట్టంటే ఎక్కువ గట్టిగా దీన్ని వత్తకూడదండి, కొంచెం నెమ్మదిగా ఒత్తుకోవాలి. అప్పుడే మనకి ఇవి పొరలు పొరలుగా ఎడుతాయి అన్నమాట కాలిన తర్వాత. చూస్తున్నారా పొరలాగా ఎలా కనిపిస్తున్నాయో? ఇవి బాగా కాలిన తర్వాత చల్లారిన తర్వాత ఎడదీస్తే చాలా బాగా వస్తాయండి పొరలాగా. నెయ్యి వేసి కాల్చుతున్నానండి. నాకు నెయ్యి ఇష్టం ఉండదు, పిల్లలకైతే ఇష్టపడి తింటారు. నేనైతే నెయ్యి ఎక్కువ వేసుకోను, చపాతీకైనా పరోటాకైనా సరే నెయ్యి ఇష్టపడను నేను. ఇంకా వాళ్ళ కోసం అనేసి నెయ్యి వేసాను. అచ్చ మనం బయట కొన్నట్టుగానే ఉంటాయండి. ఇక్కడ నేను <coughs> మీతో మాట్లాడుతున్నాను కానీ గొంతు సరిగ్గా రావట్లేదండి, అందుకే మాట కొంచెం తేడాగా ఉంది. అంటే కొంచెం అదొకలాగా వస్తుంది మాట అయితేనే. ఇంకా చట్నీ అంటూ ఏం చేయలేదండి. చపాతీ చేస్తే కంపల్సరీగా నేను ఇంట్లో అయితే చట్నీ లేకపోయినా పెరుగు ఉల్లిపాయలు కలిపి నేను పెరుగు పచ్చడి చేస్తాను. అయితే దీని గురించి నేను ఫస్ట్లో తెలియదండి. అక్కాల ఇంటి దగ్గర అక్క ఒకసారి చేయడం చూశాను, తిన్నాను అనమాట. చపాతీకి ఇలా పెరుగు పచ్చడికి చాలా బాగుంటుంది. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారా పరోటా చక్కగా పొరలా గిడుతుంది. సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి పరోటాలు అనేవి. పొరలు పొరలుగా వస్తాయి చల్లారితే.
ఇంకా మధ్యాహ్నం చేసిన ఉల్లిపాయల పులుసు ఉందండి. తర్వాత పెరుగు పచ్చడి చేశాను. ఇంకా నైట్ చపాతీకి అయితే ఈ రెండు కాంబినేషన్ బాగుంటుంది కదా అనేసి ఇంకా మా వారికి, మా జ్యోతమ్మకి, అలాగే మా తమ్ముడికి కూడా పెట్టేస్తున్నాను. ఇలాగ చపాతీలు చేసి హాట్ బాక్స్లో పెట్టడం వల్ల ఏంటంటే కొద్దిగా వేడిగా ఉంటాయి కదండి. ముందే చలికాలం కదా, చల్లగా అయితే అసలు తినలేమనేసి హాట్ బాక్స్లో పెట్టేశాను. ఇంకా అందరికీ టిఫిన్ అయితే వేసి పెట్టేస్తున్నాను. ఇలా చపాతీకి పెరుగు పచ్చడికి చాలా బాగుంటుందండి. అలాగే ఉదయం టిఫిన్ కోసం అనేసి నేను మధ్యాహ్నమే పప్పు బియ్యం నానబెట్టి ఉంచాను. పెసరపప్పు, మినపప్పు, బియ్యం, కొద్దిగా శనగపప్పు వేసాను, అటుకులు వేసి నానబెట్టాను అనమాట. దాన్ని మిక్సీ పట్టేసి బయటే వదిలేస్తానండి నైట్ అంతానా. కొంచెం పులిస్తే బాగుంటుంది కదా అట్లకనేసి ఇలా మిక్సీ పట్టేసి నైటే వదిలేస్తాను. ఫ్రిడ్జ్లో అది పెట్టను. ఇంకా టిఫిన్ పని గిన్నెలు తోమిన తర్వాత ఇంకా పప్పు అది రుబ్బేసాను. రుబ్బిన తర్వాత అప్పుడేమో స్టవ్ అది క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా గోరువెచ్చగా నీళ్ళు మరిగించి అందులో కొద్దిగా సర్ఫ్ కానీ షాంపూ కానీ వేసి కొద్దిగా వంట సోడా వేసి ఇలా స్క్రబ్బర్ ఉంటుంది కదా దాంతో ఇలా టైల్స్, స్టవ్ పలక ఇవన్నీ కూడా నీట్గా ఇలాగా మనం నైట్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఉదయానికి ఎలాంటి హడావిడి కూడా ఉండదు. స్టవ్ కూడా నీట్గా ఉంటుంది మనకు ఉదయానికి. రోజు అంటే ప్రతిరోజు కూడా నైట్ ఇలాగే చేస్తానండి. ఒకవేళ మనం తాలింపులు వేస్తాం కదా, ఆ జిడ్డు ఏదైనా ఉంటే పోతుంది అనమాట. చాలా సింపుల్ అండి. టైల్స్ కూడా చక్కగా అంటే మనం స్టీలు స్క్రబ్బర్లతో దీన్ని రుద్దాం అనుకోండి, టైల్స్ అది గీతలు పడిపోతాయి. ఇలాగ మెత్తంది స్క్రబ్బర్ తోటి మనం క్లీన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట, జిడ్డు అది ఉండదు. ప్రతిరోజు Night time అయితే నా పనులు ఇలాగే ఉంటాయండి. వంట అంతా అయిపోయిన తర్వాత స్టవ్ అది ఇలాగ క్లీన్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా జిడ్డు అనేది లేదు. ఇంకా అలాగే ఇల్లు అంతా శుభ్రం చేస్తానండి. ఎందుకంటే తెల్లవారుజామున లెగడానికి కొద్దిగా చలి ఎక్కువగా ఉంటుంది కదా, లెగలేకపోతున్నాను అనేసి నైటే శుభ్రం చేసుకుంటాను. శుక్రవారం మళ్ళీ ఇంకా ఇల్లు అది వత్తడం ఎందుకనేసి లక్షవారం నైటే ఇల్లంతా శుభ్రం చేసుకుంటాను. పాలు కూడా చల్లారయ్యి కొద్దిగా పాలు మరి చల్లారిన తర్వాత తోడేస్తాను అనమాట. కొద్దిగా మజ్జిగ వేసి ఇలా కలిపేయడం వల్ల ఏంటంటే పాలన్నీ కలుస్తాయి కదా, పెరుగు కూడా చక్కగా తోడుకుంటుంది. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి రుబ్బేసి సింక్లో పెట్టానండి. ఎందుకంటే ఒకవేళ మనకి అది నైట్ అంతా బయట ఉండడం వల్ల పొంగిపోయినా మళ్ళీ స్టవ్ పలక అంతగా బాగోదు కదా అనేసి ఇలా సింక్లో పెట్టేశాను. పొంగితే మళ్ళీ అందులో కదా కడిగేసుకోవచ్చు కదా అనేసి. ఇంకా బయట కళ్ళాపి వేసి ఉంచానండి. వాకలు కూడా చక్కగా ఆరింది. ఇంకా నెలగంట ముగ్గులు అయితే వేస్తున్నానండి. నెలగంట పెట్టిన కాంచి ఇంక ఇలాంటి ముగ్గులే కదా వేస్తాం, గీతల ముగ్గులు. నేను కూడా ఇంక ఇలాగే వేస్తానండి ఇంటి ముందు అయితేనే. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.